మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. విదురుని సహాయముతో పాండుపత్నియగు కుంతి తన కుమారులను కోడలిని పరామర్శించుటకు వారి వద్దకు వెళ్ళింది. వనవాసం వలన కృశించిన దేహములు కలవారై తాపసుల వలె నారచీరలను ధరించిన కుమారులను కోడలిని చూచి కుంతి మనసు చాలా బాధపడింది. తల్లి రాకకు వారెంతయో సంతోషించి ఆమె దుఃఖమును ఉపశమింప చేయ ప్రయత్నించారు. తమ తల్లిని సొంత తల్లి వలె సేవించుచున్న విదురుని వారు ప్రశంసించారు. అటనుండి కుంతియు విదురుడును కృష్ణ బలరాములు దేవకీ వసుదేవులు మున్నగు యాదవ ప్రముఖులను కలిసికొన్నారు. అచట తన కుమారులకు గాంధారీ తనయుల వలన కలిగిన అపకారముల కారణముగా మనసున పరితాపమునకు గురి అయిన కుంతి తన అన్నగారైన వసుదేవునితో ఇట్లు పలికింది. అన్నా, నీ మేనల్లుళ్ళగు నా కుమారులు క్రూర మృగములు సంచరించు అడవులలో ఎన్నో అగచాట్లు పడుచున్నారు. వారిని దయతలచి ఆదుకొనలేవా? అయినను విధి ప్రతికూలించినప్పుడు బంధువులు మాత్రమేమి చేయగలరు? ఇట్లు పలుకుచు ధైర్యమును కోల్పోయి ఆమె దీనముగా విలపించింది. అంత వసుదేవుడు ఆమెతో ఇలా పలికాడు. సోదరి, నీవిట్లు విలపింపవలదు. విధి ఎవరికైనను దాటరానిది. సర్వమును నియమించునట్టి సర్వేశ్వరుడు మాయ అను తెర వెనుక నుండి సూత్రధారుని వలె ఆడించును. దానిననుసరించి మానవులు కీలు బొమ్మల వలె ఆడుచుండుదురు. దైవ నిర్ణయమును ఉల్లంఘించుట దేవతలకైనను అసాధ్యమే కదా.
క్రూరాత్ముడైన కంసుడు మమ్ములను కారాగృహమున నుంచి మా శిశువులను వధించెను కదా. కొంతకాలము గడచిన వెనుక కృష్ణుని అనుగ్రహము వలన ఆపదల నుండి బయటపడగలిగితిమి కదా. వసుదేవుని పలుకులతో ఊరట పొందిన కుంతి అతనితో ఇలా పలికింది. నా సుతులు బాలురుగా ఉండగానే నా నాథుడు కృష్ణుని మా రక్షకునిగా చూపి దేహమును విడుచుట తటస్థించినది. అప్పటి నుండి ఇంతవరకును ఎన్ని కష్టములెదురైనను దుఃఖింపగా శ్రీకృష్ణునే ఆశ్రయించి జీవించుచుంటిని. చిరకాలము తరువాత ఆత్మీయుడవైన నిన్ను కలుసుకొనుట వలన క్షణికమైన దుఃఖము నన్ను ఆవరించినది. నీ సాంత్వన వచనముల వలన మరల దానిని అతిక్రమింపగలిగితిని. ఇంతలో నందుడును యశోదయు గోపాలురతో గోపికలతో కలిసి కృష్ణుని దర్శించుటకై అతడికి వచ్చారు. వారి మనస్సులు ఆనందముతో నిండి ఉన్నాయి. వసుదేవుడును మిగిలిన యాదవులును వారికెదురేగి ఆత్మీయతతో సముచిత మర్యాదలు చేశారు. తరువాత బలరామకృష్ణులు యశోదానందులకు వినమ్రులై నమస్కరించారు. యశోదానందనులు వారిని ప్రేమానురాగములతో కౌగలించుకొన్నారు. ఆ సమయమున యశోదానందుల నయనములు ఆనందబాష్పములతో నిండాయి. వారి కంఠములు మూగబోయాయి. యశోద రామకృష్ణులను తన ఒడిలోనికి చేర్చుకొని వాత్సల్యముతో గుండెలకు హత్తుకొంది. ప్రేమతో ముద్దాడింది. వారి శిరస్సులను మూర్కొనెను. మరల మరల వారి నాలింగనము చేసుకొనుచు పరమానందభరితయై వడలు మరిచినది. పిమ్మట రోహిణియు దేవకియు నిండారిన మనసుతో యశోదను కౌగలించుకొని ఆమెతో ఇలా అన్నారు. ఓ యశోద, నీవును నీ భర్తయగు నందుడును మాకు చేసిన ఉపకారములు ఎన్ని అని చెప్పలేము. వానిని మేమెన్నడును మరువజాలము. బలరామకృష్ణులను మీరు అత్యంత ప్రేమానురాగములతో పెంచి పెద్ద చేశారు. ఈ కుమారులిప్పటికీ మాకన్నా మిమ్ములనే తల్లిదండ్రులుగా తలచుచుందురు. ఎన్నో భయంకరమైన సన్నివేశములలో మీరు వీరిని కంటికి రెప్పవలే కాపాడుచూ పెంచారు. అందువలననే మీ హృదయములందు వారును మా హృదయములందు మీరును స్థిర నివాసము ఏర్పరచుకొనుట జరిగింది. దేవకియు రోహిణియు యశోదతో ఇట్లు సంభాషించుచుండగా వినుచున్న గోపకాంతల హృదయములు ఆనందముతో నిండిపోయాయి. తమ హృదయేశ్వరుడైన శ్రీకృష్ణుని దర్శింపవలెనను కోరిక పెరిగింది. వారతని కడకు చేరారు. ఆ స్వామి దివ్యమంగళ రూపము యొక్క వైభవమునకు పరవశించుచు తమ మనస్సులందే ప్రేమతో అతనిని కౌగలించుకున్నారు. వారికి గగుర్బాటు కలిగింది. పరబ్రహ్మమును తమ హృదయములందు నిలుపుకొని ధ్యానించుచున్న యోగీశ్వరుల వలె వారు అలౌకికమగు పారవస్యమునకు లోనయ్యారు. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.